జూన్ 28 పి వి జయంతి సందర్భంగా ఎన్నో విశేషాలు మీకోసం. సాహితీ సృష్టి పాములపర్తికి ధర్మపురితో విడదీయరాని అనుబంధం. పాములపర్తి వెంకట narasimha raoకు ధర్మపురి క్షేత్రంతో అవినాభావ సంబంధం ఉంది. బ్రాహ్మణ అగ్రహారమైన ధర్మపురి వాసులతో బంధుత్వం లేకున్నా ఇక్కడ శ్రీ నృసింహ గురుపీఠంతో అలాగే సమకాలీన రాజకీయాలపై సంపూర్ణ అవగాహన కలిగి ఉన్న నాయకులతో గల సన్నిహిత సంబంధాల దృష్ట్యా తరచుగా పివి క్షేత్రానికి వస్తూ పోతూ ఉండేవారు. అష్టదశ పురాణములను ఔపాసనం పట్టి నిత్య పురాణ ప్రవచనాలతో భక్తులను ఆధ్యాత్మిక లోకంలో విహరింపచేసిన అపర వేదవ్యాసులుగా పేరుగాంచిన గుండి రాజర్షి వద్దకు వచ్చి శ్రద్ధగా విని సందేహ నివృత్తి చేసుకున్న నేపథ్యం. అపర ధనవంతరి, నాటక సంస్థ స్థాపకులు, దర్శకులు, బహుముఖ ప్రజ్ఞాశాలి కాసర్ల వెంకట రాజయ్య, కొరిడే కిట్టయ్య, ఓజ్జల కోటయ్య, పాత కాంతయ్య, పెండ్యాల లక్ష్మీ నరహరి తదితరులతో కొరిడే కిట్టయ్య ఇంటి అరుగుపై రోజుల కొద్దీ రాజకీయ చర్చలు చేసిన విషయాలు క్షేత్ర పాతంతరం వారికి నిత్య జ్ఞాపకాలుగా ఉన్నాయి. 1967లో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్న పివి తర్వాత సీఎం బ్రహ్మానందరెడ్డి, ఆర్థిక మంత్రి మర్రి చెన్నారెడ్డిలతో చర్చించి స్థానికులు స్వాతంత్ర్య సమరయోధుడు కెవి కేశవులకు ఏకసభ్య దేవస్థాన పునరుద్ధరణ కమిటీ బాధ్యులుగా నియమింపచేసి దేవాలయాల అభివృద్ధికి శ్రీ వెంకటేశ్వర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలకు పివి చేయూత అందించారు. ధర్మపురి క్షేత్రంలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సహకారంతో నిర్వహించబడిన శ్రీ రాజరాజేశ్వర వెంకటేశ్వర సంస్కృత పాఠశాల కోసం శాశ్వత భవనం నిర్మించాలని నాటి దేవస్థాన పాలకవర్గ కమిటీకి సూచించి 1970 అక్టోబర్ 2న రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా శంకుస్థాపన చేశారు. తరువాత సదరు పాఠశాల భవనం 1976 ఆగస్టు 11న నాటి రాష్ట్ర వ్యవసాయ రవాణా శాఖల మంత్రి జవ్వాడి చొక్కారావు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి రాజాసాగి సూర్యనారాయణరాజు చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం జరిగింది. 1971 శాసనసభ సార్వత్రిక ఎన్నికల సమయంలో సీఎం హోదాలో నాటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బి రాములకు మద్దతుగా ధర్మపురిలో ప్రచార సభలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా గోదావరి నుండి త్రాగునీటి సరఫరా పథకం మంజూరు ఇచ్చి మాజీ ఎమ్మెల్యే వెలిచాలి జగపతిరావును నీటి సరఫరా పథకం పనులు చేయాలని కోరారు. తమ సన్నిహితులు రొట్టె విశ్వనాథ శాస్త్రి కోరికపై స్థానిక లక్ష్మీ నరసింహ సంస్కృతాంధ్ర డిగ్రీ ప్రాచ్య కళాశాల శాశ్వత భవన నిర్మాణం చేపట్టాలని నాటి కరీంనగర్ కలెక్టర్ కెఎస్ శర్మను ఆదేశించారు. స్థానిక కాంట్రాక్టర్ సంస్థ కిట్టయ్య నిర్మాణం గావించారు. నాటి ఎమ్మెల్యే జవ్వాడి రత్నాకర్రావు అభ్యర్థనంపై పలు నిధులను మంజూరు చేశారు. 1945 నుండి పీవీకి ధర్మపురి నేతలతో సన్నిహిత సంబంధాలు ఉండేవని ఆయన సమకాలీన నేత, పలువురు కాంగ్రెస్ అగ్రనాయకులతో సన్నిహిత్యం కలిగి ఉన్న దాదాగారి కిషన్ రావు చెప్పేవారు. క్షేత్రంలో గోదావరి రక్షిత మంచినీటి సరఫరా పథకం, తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మశాల, సంస్కృత పాఠశాల భవనం, ఓరియంటల్ డిగ్రీ కళాశాల భవనం పివి చొరవ వలనే సాధ్యమైనవని పివి సన్నిహితులు, ప్రభుత్వ సన్నిహితులు, నరసింహ పీఠ నిర్వాహక బాధ్యులు బ్రహ్మశ్రీ రొట్టె విశ్వనాథ శాస్త్రి చెప్తుండేవారు. సాంప్రదాయ పద్యనాటకంలో తన ప్రదర్శన తిలకించి నటకిరీటి బిరుదుతో గౌరవించి సన్మానించిన సంఘటనను తమ ఇంటిలో నిర్వహించిన కాంగ్రెస్ కార్యాలయంలో నెల రోజులు బిజీగా పార్టీ ప్రతిష్టలకు అంకిత భావంతో పనిచేసిన, తనతో పాటి నిద్రించిన నేపథ్యాన్ని విశ్వనాథ శాస్త్రి పదే పదే గుర్తు చేసుకునేవారు.